అతి వినయం దూర్త లక్షణం నాకు అందరూ ఇంట్లో నేర్పించేవాళ్ళు అన్నమాట ఫట్టమని కోపం వచ్చిన ఇక్కడ ఉన్నది ఇక్కడ టప్మని వచ్చేసే వాళ్ళతో ఎప్పుడు భయం ఉండదు చాలా కామ్గా కంపోస్ట్గా అమ్మ తల్లి బుజ్జి నాన్న అని మాట్లాడుతూ అనేవాళ్ళు చాలా డేంజర్ అని అలా ఇలా అని అనుకునేదాన్ని నేను కానీ ఈరోజు ఈ రోజు వస్తున్న వీడియోలు చూస్తుంటే అనిపిస్తుంది అరే కరెక్టే చెప్పారు పెద్దవాళ్ళు అని సో నేను ఒక స్టోర్ లాంచ్కి వెళ్ళడం జరిగింది నిన్న నిన్న నిన్నే నిన్న అండ్ బికాస్ ఇట్స్ క్లోదింగ్ స్టోర్ స్టోర్ లాంచ్ కాబట్టి బట్టల షాప్ అంటే ఫ్యాషన్ అన్నారు కాబట్టి నేను దాని గురించి మాట్లాడి మాట్లాడిన తర్వాత జర్నలిస్ట్ అడిగారు ఇలా కమెంట్ చేశారు ఆయన పేరు తీసుకుని కమెంట్ చేశారని అడి అన్నారు మీ జవాబు ఏంటంటే నేను చెప్పాను నాకు అనిపించింది ఆయనకు అనిపించింది ఆయన చెప్పినప్పుడు నాకు అనిపించింది నేను చెప్పాను అప్పుడు ఆయన ఈరోజు ఒక్కళ్ళే సీట్ వేసుకుని ఈరోజు ప్రెస్లో చాలా అంటే విక్టిమ్ ప్లే చేస్తున్నారు వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ లైక్ ఫస్ట్ టాప్ రెడ్ లైన్లో నార్సిసిజం ఒక నార్సిసిస్ట్ ఉండే లక్షణం ఇది ఓకే చాలా మందికి నార్సిస్ట్ నార్సిస్ట్ అంటే ఏంటో తెలియని వాళ్ళు కొంచెం చూడండి ఆ ఒక మెసాజనిస్టిక్ చేతగాని తనంతో ఎప్పుడు అంటే ప్రపంచంలో చాలా జరుగుతున్నాయి ఇప్పుడు నన్ను చాలా మంది అన్నారు కూడా నేనైనా చిన్మయ్య గారైనా ఫెమినిస్ట్లు వీళ్ళందరూ వచ్చేస్తుంటారు ఫేక్ ఫెమినిస్ట్లు అసలు ఫేక్ ఫెమినిజం అనేది లేదండి ఫెమినిజం అంటే ఏంటి ఆడవాళ్ళకి మగవాళ్ళకి సమానమైన హక్కులు ఉండాలి అన్ని విధాలా అని అనేవాళ్ళు చాలా మంది అబ్బాయిలు కూడా ఫెమినిస్టులు ఉంటారు దయ వల్ల ఉన్నారు అలాంటి వాళ్ళు వి ఆల్ ఆర్ సపోజ్ టు బి ఫెమినిస్ట్ అసలు ఈ వర్డే ఉండకూడదు ఫెమినిజం అనేది అందరికీ వీ హ్యావ్ టు కోఎగ్జిస్ట్ ఆడ మగ ఉంటేనే ప్రకృతి ముందుకు వెళుతుంది ఆ ఈక్వల్ ఈక్వాలిటీ ఉండాలి ఈ బట్టల గురించి ఏదైతే మాట్లాడుతూ వస్తున్నారో ఇదంతా చాతగాని సెల్ఫ్ కంట్రోల్ ఇన్సెక్యూరిటీస్ మళ్ళీ చెప్తున్నా ఇన్సెక్యూరిటీ సెల్ఫ్ కంట్రోల్ లేని వాళ్ళు ఎదుటి వాళ్ళ మీద రుద్దుతూ ఉంటారు కంట్రోల్ని వాళ్ళకి కంట్రోల్ లేనప్పుడు వేరే వాళ్ళని కంట్రోల్ చేయాలని చూస్తూ ఉంటారు అనమాట అదే ఇప్పుడు క్లియర్ కట్ సినారియో అందుకే నేను ఇంకా సింపతైజ్ చేస్తున్నాను ఈ రోజు కూడా పాపం సింపతి గ్యాదర్ చేసుకుని కూర్చుంటున్నారు కాబట్టి నేను సింపథెటిక్ గానే ఉంటాను పాపం ఆయనకు అదే కావాలి కాబట్టి అదే ఇస్తున్నాను ఐ రియలీ సింపథైజ్ విత్ యూ నేనెందుకు అందులో లాగాను మిమ్మల్ని ఏమన్నా అన్నానా అంటే నేను కూడా హీరోయిన్నే నేను కూడా ఫీమేల్ లీడ్ క్యారెక్టర్స్ ఒకటి రెండు చేశాను మీరు హీరోయిన్ అని అంటున్న సందర్భాల్లో ఆడవాళ్ళు ఇలా బట్టలు వేసుకోవాలి ఇక్కడ దాకా ఓకే సార్ మిమ్మల్ని నేను చెప్తున్నానా మీరు ఈ బట్టలు వేసుకోమని ఎవరైనా ఆ హీరోయిన్లన్నా మీతో అంటున్నారా నేను పర్సనల్ గా చెప్తున్నాను చాలా మంది హీరోయిన్స్ నన్ను అప్రిషియేట్ చేస్తారు బికాస్ ఆఫ్ ద వాయిస్ ఐ హ్యావ్ అండ్ ఆ బలంతో నెగటివ్ గా అయితే ఎప్పుడు నేను ఉపయోగించుకోలేదు ఆ బలాన్ని పాజిటివ్ గానే ఇలాంటి సందర్భంలో చెప్తున్నా మీరు మా అందరికీ బట్టలు వేసుకోవాలి అనే చిన్నపిల్లలం కాదు మేము మా హక్కులు మాకు తెలుసు మా ఇష్టాలు మమ్మల్ని జీవించాల్సిందిగా ప్రార్థిస్తున్నాం సార్ మీకు కూడా చాలా వినమ్రతతో చెప్తున్నాను మీరు నన్ను లాగలేదు కానీ కలెక్టివ్గా లాగారు నేను అక్కడ ఆడదాన్ని నేను గ్లామరస్గా అందంగా ఉండాలనుకునేదాన్ని నాకు ఇష్టమైనట్టుగా నచ్చినట్టుగా బట్టలు వేసుకోవాలనుకుని చాలా మంది ఫీమేల్ యాక్టర్స్ లాగే నేను కూడా ఉన్నాను కాబట్టి నా ఒపీనియన్ అడిగినప్పుడు నేను చెప్పాను సార్ మీరు ఏదైతే చాలా బల్లగుద్ది ధైర్యంగా చెప్పగలుగుతున్నారు యూ హ్యావ్ ది యోర్ డేసిటీ టు టెల్ దట్ ఐ స్టాండ్ ఆన్ మై స్టేట్మెంట్ యూ హ్యావ్ ది ఓర్ డేసిటీ టుల్ టు యూస్ దోస్ లర్ వర్డ్స్ అండ్ సే సారీ అండ్ యూ వాంటెడ్ టు జస్ట్ ఫర్ గెట్ ఐ మీన్ ఆల్ ఆఫ్ షుడ్ ఫర్ గెట్ అండ్ నాట్ సారీ టు సే దిస్ బట్ యూ కెనాట్ గెట్ అవే విత్ థింగ్స్ లైక్ దాట్ మీరు చాలా తెలివి గల వాళ్ళు అనుకుంటే మీరు ఒక్కళ్ళే అలా ఉంటే సృష్టికర్తలైన మేము మాకు ఇంకెంత బుర్రుంటుంది అనుకుంటున్నారు మేమందరం కలిస్తే ఇంకెంత అంటే మీకు కూడా మీ ప్లేస్ చూపించడానికి మేము దిగితే కంకణం కట్టుకుంటే మీరైతే మ మరణశిక్ష వేయండి వద్దు సార్ అవన్నీ బయట ప్లాట్ఫామ్ ఇవన్నీ యాక్షన్ అన్నప్పుడే ఉండాలి బయట మనం వచ్చింది నిన్న నిన్ననో మొన్ననో జరిగింది మొన్న ఆ టోన్ ఏదైతే ఉండిందో సార్ మీది అది మీ అసలు స్వరూపం మీరు కన్సర్న్ ప్రొటెక్షన్ పేరుతో నిజంగానే మీకు ఆడవాళ్ళంటే కన్సర్న్ ఇలా పాపం హీరోయిన్స్ అట్టా వెళ్ళినప్పుడు అలా వాళ్ళు ప్రొటెక్షన్ కోసం అని అనుకుంటే మీకే గనక నిజంగా ఆ ఇంటెన్షన్ ఉండి ఆ నిజంగా దమ్ము ధైర్యం ఉంటే మగవాళ్ళకి చెప్పండి ఒరే అది అడవి జంతువుల్లాగా మీద పడడం ఆ అమ్మాయి అంత అందంగా ఉంది చూడండి అప్రిషియేట్ హర్ బ్యూటీ రెస్పెక్ట్ హౌర్ బౌండరీస్ అని నేర్పించండి ఆడవాళ్ళకి అవి వేసుకుని వెళ్ళొద్దు సార్ నాకు నాకు అర్థం కాదు బట్టలు ఇలా వేసుకోవాలి అలా వేసుకోవాలని చెప్పాలి అలా వేసుకోవాలి ఇలా వేసుకోవాలని ఎక్కడ రాస్తుంది సార్ మీరు చెప్పండి ఎస్ మోడర్న్గా కూడా వేసుకోవాలి వేసుకోవద్దు అసలు బట్టలకు ప్రస్తావనే లేదు సార్ బికాస్ బట్టలు డోంట్ మ్యాటర్ వాట్ మ్యాటర్స్ ఈజ్ యువర్ క్యారెక్టర్ యువర్ క్యారెక్టర్ యువర్ బిహేవియర్ మన బట్టలు అంతవరకు వస్తే మనకి బ్లౌజులు పెట్టికోట్లు కూడా లేవు సార్ ఆడవాళ్ళు అందంగా చాలా మన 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 హిందూ మన సనాతనంలో మగవాళ్ళు ఎంత పద్ధతిగా ఎంత కంట్రోల్తో ఎంత నిష్టగా ఉండేవాళ్ళంటే ఆడవాళ్ళు అంత కంఫర్టబుల్గా జస్ట్ ఒక డ్రేప్ వేసుకుని తిరిగేవాళ్ళం సార్ దీస్ మొగల్స్ బ్రిటిషర్స్ వచ్చి వాళ్ళ మిసాజనీని మనకి రుద్దారు సో టుడే చేంజింగ్ టైమ్స్ వీ హ్యావ్ టు జస్ట్ అండ్ క్లోజ్ ఆర్ నాట్ అటర్ యాట్ ఆల్ చాలా మంది అంటున్నారు దానికి దీనికి రియాక్ట్ అయ్యారు బంగ్లాదేశ్ లో గురించి రియాక్ట్ అవ్వలేదు ఇంకెక్కడో ఏదో అత్యాచారం జరిగితే రియాక్ట్ అవ్వలేదు పాయింట్ ఏంటంటే ఇది నా ఇండస్ట్రీలో నేను క్లియర్ గా విన్నాను దాని గురించి మాట్లాడుతున్నాను వాటి గురించి కూడా మాట్లాడడానికి నాకు అవగాహన ఉంటే తప్పకుండా నేను మాట్లాడతాను బికాజ్ ఈ మధ్య ఏఐలో ఏ ఇప్పుడు నిన్న డిస్కషన్స్ ఏవో పెట్టారు ఏవో ఛానల్స్ వాళ్ళు అందులో నా నా పిక్చర్స్ నేను దిగిన పోజులే కాదవి దోస్ ఆర్ ఆల్ ఏఐ జనరేటెడ్ పిక్చర్స్ ఐమ్ సో ఐఎమ్ ఐఎమ్ ఫీలింగ్ వెరీ రియర్డ్ దట్ పీపుల్ ఆర్ రియలీ బిలీవింగ్ మెనీ థింగ్స్ అండ్ నాకు ఇది నిజంగా జరిగిందో లేదో అని తెలుసుకునే టైమ్ అవగాహన లేకుండా నేను రియాక్ట్ అవ్వలేను బట్ దిస్ ఇన్సిడెంట్ ఈస్ వెరీ రియల్ దాని గురించి నేను రియాక్ట్ అయ్యాను అండ్ అవుతున్నాను ఇప్పుడు కూడా సో ఇంకొకటి ఏదో అన్నారు మీరు నిజంగా నిజంగా నిజమైన మనుషులు మనుషులు అంటే మనం సోషల్ ఆనిమల్స్ అండ్ వీ హ్యావ్ టు లుక్ అవుట్ ఫర్ ఈచ్ అదర్ నిజంగా అయ్యంటే చాలా మందికి అర్థమయ్యి ఉంటుంది ఈ రోజు శివాజీ గారు ప్రెస్ మీట్ లో నా పేరు తీసుకుని ఏవైతే అన్నారో జాలి నేను జాలి పడలేదు సార్ ఐ సింపతైజ్ అన్నాను ఐ స్టిల్ సింపతైజ్ దర్స్ అ లాట్ ఆఫ్ డిఫరెన్స్ బిట్వీన్ పిటి అండ్ సింపతైజ్ ఓకే ఐ స్టిల్ సింపతైజ్ దట్ యూ ఆర్ యూ హ్యావ్ అ లాంగ్ వే టు రికవరీ అండ్ ఐ విష్ యూ అ స్పీడీ రికవరీ ఓకే చాలా మర్యాదగా చెప్తున్నాను ఇంకేమన్నారో మీకు అవకాశం దొరకాలి ఆ రుణం తీర్చుకునే అవకాశం ఎప్పుడైనా దొరుకుతుంది వేరే వాళ్ళు ఎప్పుడైనా నన్ను ఇబ్బంది పెట్టినప్పుడు మీరు నాకు సపో చాలా సందర్భాలు చాలా దాటుకుని చాలా ఇబ్బందుల్ని దాటుకుని నేను ధైర్యం నాకు మీ సపోర్ట్ అక్కర్లేదు నా బిఫోర్ నాట్ నాట్ ఐ ఐఎమ్ స్ట్రాంగ్ ఎనఫ్ టు టేక్ ఎవర్ మై సెల్ఫ్ ఐ హ్యావ్ బ్యూటిఫుల్ హస్బెండ్ ఐ హ్యావ్ అ స్ట్రాంగ్ హస్బెండ్ హూ టేక్స్ కేర్ ఆఫ్ మీ ఐ హ్యావ్ బ్యూటిఫుల్ గర్ల్ ఫ్రెండ్స్ అండ్ బాయ్ ఫ్రెండ్స్ మెన్ అరౌండ్ మీ ఉమెన్ అరౌండ్ మీ హూ టేక్ కేర్ ఆఫ్ మీ గివ్ మీ స్ట్రెంగ్త్ దట్ ఐ ట్రస్ట్ దెమ్ ఆన్ డిరైవింగ్ మీరు అక్కర్లేదు సార్ మీలాంటి వాళ్ళు అసలు లేదు సార్ ప్లీజ్ నా అత్తం దూరంగా ఉండండి మీరు ప్లీజ్ దాట్స్ వాట్ ఐ వాంటెడ్ టు సే ఐ హోప్ యూ గెట్ విల్ సోన్ అండ్ వర్వా ఓకే లైట్ మీ జస్ట్ గో థ్రూ సమ్ కమెంట్స్ విఫ్ లైవ్ వచ్చానంటే మనం మాట్లాడదాం వేరే ఎప్పుడు దీనికే వస్తాను షో కాల్ సో ఆల్సో ఐ స్పోక్ టు మై లాయో మీ మీరు ఇది ఏదైతే మీరు పాసివ్ గా ప్రొవోక్ చేయాలి చాలా వినమ్రతతో అనుకున్నారు కదా దాని తర్వాత నాకు ఇప్పుడు ఈ భామ్నాథ్ బాబీ అనే అతను నన్ను ఏదైతే పేరుతో పిలిచారో ఈ స్క్రీన్షాట్ తీసి మీకు అలాగే మిమ్మల్ని ప్రవోక్ చేసిన ఆ ప్రెస్ మీట్లో మాట్లాడిన పెద్ద మనిషి అందరికీ లా అండ్ ఆర్డర్ నుంచి రెస్ట్రిక్షన్స్ వస్తాయి సో ఐ వాన్ యూ ఆల్ టు బీ కేర్ఫుల్ వాట్ యువర్ టైపింగ్ వాట్ యువర్ టాకింగ్ I also hereby call I comments, no? and there are so many men and women who are matured, emotionally matured, and who live in this world in today's uh, generation. These uh, comments are So we are in dire need for a change. ఏమేమవుతుందో మీరే ఆలోచించాలి నేను బాగానే ఉంటాను నేను చాలా ఐ హ్యావ్ డెవలప్డ్ అ వెరీ థిక్ స్కిన్ అయ్యో హండ్రెడ్ పర్సెంట్ ఫ్యాక్స్ మాట్లాడారు శివాజీ శివన్న ఐ రియలీ ఐ రియలీ ఫీల్స్ ఓకే వద్దులే గెట్ వెల్ సూన్ అంతే ఏం చెప్తాం ఇంకా ఇంత ఎంతమంది ఉన్నారండి మంది ఉన్నారు చూడండి అంతే అనుకుంటా మిగతా అని చెప్పాలనుకున్నా నేను చెప్పేశాను దట్స్ ఎట్ ఐ డోంట్ వాంట్ వేస్ట్ ద టైమ్ ఆఫ్ ప్రెస్ బై కాలింగ్ అ ప్రెస్ మీట్ అండ్ ఆల్ ఐ థాట్ అబౌట్ ఇట్ బట్ నో ఇక్కడ ఛాన్స్ ఉన్నప్పుడు లెట్స్ సేవ్ ఈచ్ అదర్స్ ఎనర్జీస్ అండ్ రిసోర్సెస్ అని ఇలా మాట్లాడుతున్నాను నేను ఓకే ఐ హోప్ వీ ఆల్ లివ్ ఇన్ అ సేఫర్ బెటర్ ప్లేస్ అందరికి ఈక్వల్ ఆపర్చునిటీస్ ఎవరు ఎవరి మా వాళ్ళని వాళ్ళని ఇవ్వాలని కోరుకుంటున్నాను బట్టలు ఏంటి సార్ చలికాలంలో ఫుల్ కప్పుకుంటాము ఎండాకాలం వస్తే కాటన్స్ వేసుకుంటాము ఇట్స్ అవర్ పర్సనల్ చాయిస్ అండి వదిలేయండి వీ హ్యావ్ టు టార్గెట్ బిగ్గర్ థింగ్స్ అండ్ సినిమా వాళ్ళ ఒపీనియన్స్ అంత సీరియస్గా కూడా మీరు ఏమంటారు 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 దీని గురించి ఏమంటారు మాకు సంబంధించింది మేము మాట్లాడతాము నాలాంటి అలాంటి వాళ్ళు చాలా అరుదుగా చాలా తక్కువగా వచ్చి రియల్ లైఫ్ అంటే సినిమాని ఒక జీవితంలో భాగంగా ఉంచుతారే తప్ప ఎందుకంటే దిస్ ఇస్ ద రియల్ మీ దట్స్ ఫర్ మీ టు ఎక్స్ప్లోర్ మై ప్యాషన్ అండ్ లీడ్ లైఫ్ ఫర్ మేక్ సమ్ ఎర్నింగ్ అండ్ దట్స్ ఆల్ బట్ దిస్ ఇస్ మీ So relate to, relate with this. character me da. I get drunk on a character and then bite in mat lalde the So real ke real ke difference tells And I just hope all of you find your peace and happiness, and have the freedom, but with due respect and.

ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ గా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి

i